నియోజకవర్గంలోని కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వెలసిన కొండ బిట్రగుంట అందిస్తున్నట్లు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంత్ ప్రకటించారు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డితో కలిసి ఆదివారం కోనేరు శంకుస్థాపన కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోవూరు ఎమ్మెల్యే టిటిడి బోర్డు మెంబర్ శ్రీమతి వేమిరెడ్డి రెడ్డి దంపతులు పాల్గొని శంకుస్థాపన చేశారు అలాగే దేవాదాయ నిధులు ఒకటి పాయింట్ ఆరు ఐదు కోట్లతో ఆయన మహాప్రకారానికి కూడా శంకుస్థాపన పూర్తి చేశారు ముందుగా ఆలయానికి చేరుకున్న వేమిరెడ్డి దంపతులు ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డి ఆలయ అర్చకులు స్థానిక ప్రజలు పార్టీ నాయకులు కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు అనంతరం స్వామివారి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు వేద పండితుల వేద ఆశీర్వచనం అందుకున్నారు పూజల అనంతరం స్వామివారిని వేచేపుగా కోనేరు ప్రాంగణానికి రాగా వేమిరెడ్డి దంపతులు ఎమ్మెల్సీ బీద రవిచంద్ర సతీమణి జ్యోతితో కలిసి ఆలయ మహాప్రాకారానికి భూమి పూజ నిర్వహించి శంకుస్థాపన చేశారు శంకుస్థాపన అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కోనేరు పునర్నిర్మాణానికి పూనుకోవడం పూర్వజన్మ సుకృతమని దాదాపు రెండు పాయింట్ ఒకటి సున్నా కోట్లతో పుష్కరిణి నిర్మాణాన్ని చేపడుతున్నట్లు వివరించారు స్వామివారు తమకు ఇచ్చిన దాంట్లోనే ఇదంతా చేస్తున్నామన్నారు స్వామివారి పుష్కరిణి బాధ్యత మాకు దక్కడం అదృష్టమన్నారు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం పలుమార్లు అనుకున్నానని కానీ కుదరలేదన్నారు ఇప్పుడు కోనేరు శంకుస్థాపన సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం ఆనందంగా ఉందన్నారు శంకు చక్రాలు తిరగేసి ఉండటం స్వామివారి ప్రత్యేకత అన్నారు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ అడిగిన వెంటనే కాదనకుండా కోనేరు నిర్మాణానికి అంగీకరించిన వేమిరెడ్డి దంపతులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు దాతలు ప్రభుత్వ సహకారంతో దాదాపు పదహైదు కోట్ల నిధులతో ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయనున్నట్లు వివరించారు నిజంగా కూడా అతనికి ఆ భగవంతుడు ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి మేము కోరుకునేది ఒకటే అందరూ కూడా సహ సహరించి ఇది తొందరగా పూర్తి చేయాలా అనేది ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా మాకు ఒక చెయ్యి ఎందుకంటే బ్రహ్మోత్సవాల టైం పూర్తి చేయాలంటే కొంత ప్రతి ఒక్కరు చేయి కూడా నాకేం డబ్బుతో కాదు మనసుతో అది ఉంటేనే ముందుకు పోగల చాలా సంతోషం ఈరోజు ఈరోజు ఎప్పుడో చౌలరాజుల కాలంలో నిర్మించిన ఈ బిట్టగుంట వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కావ్య కృష్ణారెడ్డి గారి ద్వారా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను ఇంత అద్భుతమైన స్వామికి ఈ కోనేరు నిర్మించి ఇవ్వడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము భగవంతుడు మాకు కల్పించిన అదృష్టంగా భావిస్తున్నాను నేను ఈ గుడికి ఎప్పటి నుంచో నేను రావాలనుకున్నాను కానీ రాలేకపోయాను ఈ రోజు ఈ కోనేరు శంకుస్థాపనకి రావడం అందులో టిటిడి ట్రస్ట్ బోర్డుగా మెంబర్గా ఉండి ఇక్కడికి వచ్చి ఈ శంకుస్థాపన చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది స్వామివారు ఇక్కడ జిల్లా ప్రజలకి అలాగే రాష్ట్ర ప్రజలకి ఎందుకంటే ఈ వెంకటేశ్వర స్వామిని మనం రెండో తిరుమలగా కూడా చెప్పుకుంటుంటాం ఇక్కడ స్వామి వారు ఇక్కడ వెళ్తారని చెప్పి అలాగే ఇక్కడ ఒక ప్రత్యేకతగా ఉంది శంకుచక్రం తిరుమలలో ఉన్నట్టు కాకుండా ఇక్కడ వేరే ఉల్టాగా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది అటువంటి వెంకటేశ్వర స్వామికి ఇక్కడకు వచ్చి మేము ఇది చేసే అదృష్టం భాగ్యం మాకు కల్పించినందుకు కృష్ణారెడ్డి గారికి మరోసారి అభినందనలు తెలుపుతూ ఈ గుడిని ఒక్క ఆయన ఎమ్మెల్యే అయినాక పద్నాలుగు నెలల్లోనే గుడి కోసం ఇంత శ్రమపడి ఇంత ఆల్మోస్ట్ ఇప్పుడు చెప్పింది ఆయన పద్నాలుగు కోట్ల దాకా చెప్పారు అందులో మా టీటీడీ పదిహేను కోట్ల దాకా చెప్పారు అందులో మా టీటీడీ పాలక మండలి కూడా రెండు కోట్ల చిల్లర మా చైర్మన్ గారు ఈవో గారు తరఫున ఇవ్వడం కూడా జరిగిందన్నారు ఎండోమెంట్ మినిస్టర్ గారి ద్వారా కూడా తెచ్చుకున్నారని చెప్పారు కృష్ణారెడ్డి గారు ఎవరిని వదలలేదు అందరి దగ్గర తెచ్చి స్వామికి సేవ చేసుకుంటున్నందుకు ఆ స్వామి కరుణా కటాక్షాలు ఆయన మీద కావలి ప్రజల నియోజకవర్గ ప్రజల మీద విధంగా జిల్లా వాసుల మీద మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద అలాగే మా ఇద్దరి మీద కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసుకున్నా పేద పాఠశాల నేను చైర్మన్ గారితో అదే విధంగా ఈవో గారితో ఒకసారి మాట్లాడి తర్వాత చర్చించి తర్వాత నేను మాటిస్తాను ఇది ఒక్క నేను మాట వాళ్ళతో మాట్లాడి మాటిస్తాను వెంకటేశ్వరకోట క్షేత్రం కొండబెట్టకొండ ఈ రోజున గౌరవనీయులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యులు కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఈ రోజున ఈ బిల్వకుట క్షేత్రంలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి సంగతిలో కాంపౌండ్ వాళ్ళకి కోటి అరవై లక్షల రూపాయల ప్రభుత్వ నిధులతో నిర్మించబోతున్నటువంటి కాంపౌండ్ వాళ్ళు శంకుస్థాపన నిమిత్తం అదే విధంగా ఈ రోజున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారు దంపతులు ఇద్దరు కూడా ఈరోజు ఈ పుష్కరణికి ఈ కోనేరు నిర్మాణానికి దాతృత్వం ఇస్తూ ఈరోజు సుమారు ఈ గుడిని ఈ కోనేరు నిర్మాణానికి అయ్యేటువంటి మొత్తం ఖర్చుని రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేయటం జరిగింది వారి దానిని వాళ్ళ కైంకర్యంతో వాళ్ళు ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఇక్కడికి రావటం కావలి నియోజకవర్గ ప్రజలకి నెల్లూరు జిల్లా ప్రజానీకానికి అందరూ కూడా వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఒక శుభ పరిణామంగా భావిస్తున్నాం మన కావలి ఈ రోజున ఉన్నటువంటి దేవాలయాల్లో పెద్ద దేవాలయం ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎన్నో సంవత్సరాలుగా ఇరవై మూడు ఎకరాల భూమి ఉన్నప్పటికీ కూడా నిరుపయోగమైనటువంటి పరిస్థితులు దీంట్లో ఎండోర్మెంట్ నిధుల నుంచి ఈ రోజు కోటి అరవై లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది అదేవిధంగా వీరు దంపతులు ఇద్దరు కూడా రెండు కోట్ల పది లక్షల రూపాయలతో కోనేరు నిర్మాణానికి ఈ రోజు పూనుకోవడం జరిగింది ఎండోమెంట్ మంత్రి వాళ్ళు ఆనవ రెడ్డి గారు మన జిల్లా వాస్తవులు కాబట్టి ఈ రోజు ఈ గుడికి ఆయన కూడా చేయాలనే ఆలోచనతో ఈ రోజు రెండు కోట్ల రూపాయలు ఈ రోజు ధ్యాన మందిరానికి ఇచ్చారు అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కి ఇవ్వడం జరిగింది అదేవిధంగా బచ్చు వీరకుమార్ అనేటువంటి కృష్ణకుమార్ అనే ఆయన అమెరికా వాస్తవుడు మన ప్రాంతం మీద ఎనలేని ప్రేమను పెంచుకున్నటువంటి వ్యక్తి ఈ రోజున ఆయన ఇప్పటికే వెంకటేశ్వర స్వామి సన్నిధుల అన్నదాన సత్రాన్ని ఎనిమిది ఎనభై వేల ఎనభై లక్షల రూపాయలతో నిర్మాణం చేస్తున్నారు మనలో కూడా పర్వట వైపున గాలిగోపురాన్ని రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందంటే దాన్ని కూడా ఆయన దాతృత్వంతో ఈ రోజు నిర్మించబోతున్నాం ఆయన వస్తే ఆయన చేత శంకుస్థాపన చేపించాలని ఈరోజు మేము అనుకున్నాం కాబట్టి అది పోస్ట్ ఫోన్ అయింది ఆయన రాగానే అమెరికా నుంచి రాగాన్ని ఆల్రెడీ ప్రభుత్వాన్ని కూడా మంజూరు చేసింది రాగానే అది కూడా ఆయన చేతుల మీదగా శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది అదే విధంగా టిటిడి దేవస్థానం వారి ఆధ్వర్యంలో రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు దక్షిణ వైపున గాలిగోపురాన్ని నిర్మాణానికి టెండర్లు కూడా పిలవటం జరిగింది ఈరోజు ఆ టెండర్లు కూడా పూర్తి అయ్యి కాంట్రాక్టర్ కూడా ఈరోజు వర్క్ ఇవ్వడం జరిగింది దానికి కూడా అతి తొందరలో మళ్ళా శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించి అది కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ అదేవిధంగా కొండ మీద కళ్యాణం చేసే టైంలో ప్రజలు భక్తులకు అంతా కూడా అసౌకర్యంగా ఉందనే ఆలోచనతో ఈ రోజున కావలిలో ఉన్నటువంటి దాతలందరూ కూడా కలిసి ఒకటిన్నర కోట్ల రూపాయలతో ఆరు వేల మంది ఎట్ ఏ టైం ఆ కళ్యాణం తిలకించే విధంగా ఈ రోజున నూట పది అడుగులు వెడల్పు మూడు వందల ముప్పై అడుగుల పొర ఉండేటువంటి కళ్యాణ మండపాన్ని ఈ రోజు శ్రీకారం చుట్టాం అతి తొందరలో దాన్ని కూడా దాతల దాతృత్వంతో దాన్ని కూడా నిర్మాణం చేపట్టడం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ అనాదిగా కూడా ఈ టెంపుల్కి ఉన్నటువంటి సాంప్రదాయాలు గతంలో బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు సముద్రం మీద పయనించేటప్పుడు సముద్రానికి ఎదురుగా వెంకటేశ్వర స్వామి ఉన్నప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క శక్తి ఎక్కువగా ఉన్నప్పుడు అక్కడ ఓడలు మునిగిపోవడము ఓడలు అవుతుంటే బ్రిటిష్ వారు దాన్ని కలిశాలను మార్చి దాని శక్తిని రశింపజేయాలన్న దురుద్దేశంతో వారు తూర్పు ముఖంగా ఉన్న మెట్లు తగ్గించి ఉత్తరం వైపుగా మెట్లు పెంచితే ఈ రోజున మళ్ళా తూర్పు వైపున కూడా మెట్టును ఏర్పాటు చేసి దేవుడికి ఎదురుగా నడవాలి దేవుడి నుంచి ఎదురుగా దిగిపోవాలి దేవుడి సూపులన్నీ కూడా మన శరీరం మీద పడాలని ఒక సనాతన ధర్మానికి మన ఆచారానికి మనం కట్టుబడి తూర్పు వైపున రాజద్వారం గుండా నడిచే విధంగా కూడా ఈ రోజున కోటి రూపాయలతో ఒక రెండు కా నాలుగు కాళ్ళ మండపాలు అదే విధంగా మెట్టును కూడా కోటి రూపాయలతో దాతల దాతృత్వంతో దాన్ని కూడా నిర్మాణానికి ఈ రోజు శ్రీకారం చుట్టాం దాదాపు పద్నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల నిధులు ఈ రోజు ప్రసన్న వెంకటేశ్వర స్వామిని మనం సేవిస్తే ఆ స్వామి యొక్క దీవెనడు ఈ కావుల నియోజకవర్గం ఉదయం అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా అందించాలి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మనం దర్శించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మన అందరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ముఖ్యంగా మన అందరం కూడా కీర్తించాల్సినటువంటి వ్యక్తులు వాళ్ళని అభినందించాల్సినటువంటి వ్యక్తులు ఇద్దరు ఇద్దరు ఒకటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారు అడిగాను మేము చూస్తాం చూస్తాం మాట్లాడతాం వచ్చి పరిశీలించిన తర్వాత నిర్ణయం తీసుకుంటాం అని చెప్పకుండా ఒక్క మాట అడగంగానే ఇద్దరు కూడా అంగీకరించి ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చినందుకు కావల నియోజక ప్రజలు వాళ్ళిద్దరు తరఫున వాళ్ళిద్దరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వీధి గూడూరు మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుషా ఫ్యాషన్స్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్టైలిష్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ విచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్